Hi hello welcome back to our channel. Hi friends, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఇక్కడైతే నేనైతే ఈరోజు మా video వచ్చేసి తిరుమలలో భక్తులు అయితే చాలా తక్కువగా ఉన్నారు. అన్ని కంపార్ట్మెంట్లు ఖాళీగా ఉన్నాయి. ఇప్పుడు దర్శనానికి వెళ్ళే వాళ్ళకైతే చాలా ఈజీగా ఉంటుంది. ఈ video అయితే చూసి అందరూ తిరుపతికి అయితే పోండి, దర్శనం అయితే చేసుకోండి మంచిగా. మేమైతే తిరుమలకి వెళ్ళాం కదా, ఇంకా అప్పుడైతే రష్ అయితే తక్కువగానే ఉన్నది. మేము బాలాజీ బస్ స్టాండ్ ఉంది అలిపిరి దగ్గర, అక్కడైతే టోకన్లు ఇస్తారు. ఆ టోకన్లు తీసుకొని నైట్ అయితే ఆ టోకన్లు ఇచ్చే టైమింగ్ కూడా చెప్తాను చూడండి. పన్నెండుకి గేట్ తీస్తారు. ఆ గేట్ లోపలికి పోతే మనము రెండు గంటలకైతే టోకన్లు ఇస్తారు. రెండు గంటలకి టోకన్లు ఇప్పించుకొని బయట వస్తే ఇక్కడైతే ఇంకా గే పైన కొండపైకి పోయేకైతే మూడు గంటలకు వదులుతారు. మనము టోకన్లు ఇప్పించుకొని కాఫీ గిఫీ తాగి వచ్చేవాటికి సరిపోతుంది మూడు గంటలు. అప్పుడైతే కొండపైకి అయితే బస్సులు కార్లు అన్నీ వదులుతారు. అంతకుముందు అయితే వదలరు కదా. అప్పుడైతే మేము టోకన్లు అయితే తీసుకొచ్చి, అసలు టోకన్లకైతే చాలా రష్ ఉంటుంది. జనాలు అయితే పదకొండుకే పదికే అట్లా లైన్లో నిలుచుకొని ఉంటారంట. మాకేమో టోకన్లు అయితే దొరికినాయి. పక్కా ఆధార్ కార్డు అయితే ప్రతి ఒక్క మనిషికి ఆధార్ కార్డు అయితే చూపించాలి. ఆడ టోకన్లు తీసుకునేతావా ఎవరు ఆధార్ కార్డు ఉంటే వాళ్ళు మాత్రమే పోవాలి, వేరే వాళ్ళు పోయాక అయ్యలేదు. టోకెన్ తీసుకునేసి పైకైతే కొండపైకి అయితే వచ్చేసినాము. కొండపైకి వస్తూ ఉంటే వ్యూ అయితే చాలా బాగుంది చూసేదానికి. దేవుని దర్శనం అయితే మంచిగా అయింది మాకు. మేమైతే ఇక్కడ రూమ్ చేసుకున్నాము. రూములు కూడాను బాగానే దొరికినాయి మంచిగా మాకు దగ్గరగానే. కార్ పార్కింగ్ రూము అన్నీ ఒకే చోట ఉన్నాయి. సిఆర్ఓ కాంప్లెక్స్ ఉంటుంది కదా ఇక్కడ చూడండి. ఇక్కడైతే లైన్లో నిలుచుకుంటే ఐదు గంటలకు ఓపెన్ అవుతుంది. మేము అక్కడి ఇంకా వచ్చేపటికి సరిపోతుంది కదా మనకి. వచ్చి కాఫీ గీఫీ తాగి ఇంకా లైన్లోకి వెళ్ళినాము. ఐదు గంటలకైతే ఓపెన్ చేసినారు. అప్పుడైతే రూమ్ తీసుకునేసి అక్కడే రూము రూమ్ తీసుకుని పది నిమిషాలకైతే మనకి ఫోన్కి మెసేజ్ వస్తుంది. ఫోన్కి మెసేజ్ రాలేదంటే ఇట్లా ఏటీఎం కా మిషన్ లెక్క పెట్టిండారు బయట. దాటికి పోయి మనకి ఇచ్చిండే స్లిప్పు చెక్ చేసుకుంటే మనకి యా రూమ్ వచ్చింది, యా ఏరియాలో వచ్చింది, యా కాంప్లెక్స్ అనేది దాంట్లో తెలుస్తుంది. అప్పుడైతే మనము తిరుమలలో అయితే రూమ్కి అయితే వెళ్ళొచ్చు ఈజీగా. రూమ్కి వెళ్ళి స్నానాలు గీనాలు చేసుకునేసి దర్శనానికి అయితే వెళ్ళాము మేమైతే. దర్శనం అయితే బాగా అయింది మాకు. త్రీ అవర్స్ పట్టింది. ఇంకా దర్శనం చేసుకునేసి వచ్చి రూమ్లో అయితే రెస్ట్ తీసుకున్నాము. ఇంకా అక్కడంతా చూసేకైతే అవ్వలేదు, కాళ్ళు నొస్తూ ఉన్నాయి, పిల్లలు నిద్ర లేదు. నైట్ టోకన్లకు లైన్లో ఉన్నాము కదా, అట్లయినా మాకు నిద్ర తక్కువ అనేసి ఇంకా రూమ్కి పోయి మేమైతే పడుకునేసినాము. పడుకునేసి ఇంకా సెవెన్ థర్టీకి అట్లా లేచి మొహం కడుక్కొని కాఫీ తాగేసి ఇంకా బెంగళూరుకి అయితే బయలుదేరేసినాం నైట్. మేము శనివారం పోయినాము, భానువారం మాకు మధ్యాహ్నానికి దర్శనం అయిపోయింది. ఇంకా రూమ్లో అయితే రెస్ట్ తీసుకునేసి మళ్ళీ రూమ్ అయితే ఏడు గంటలకైతే ఖాళీ చేసేసినాము. బీగాలు ఇచ్చేసి ఇంకా వస్తా దారిలో అయితే ఫుడ్ అయితే తినేసి బెంగళూరుకి అయితే రిటర్న్ అయితే ట్వెల్వ్ థర్టీకి అయితే వచ్చేసినాము. నైట్ సెవెన్కో సెవెన్ ఫిఫ్టీకో వదిలినాము. ఆరాంగా వచ్చేసినాము. రోడ్ అయితే హైవే బాగుంది కదా అట్లా అయ్యి ఇంకా రోడ్లో మధ్యలో అయితే భో భోంచేసుకునేసి అక్కడనే ఇంటికి వచ్చి ఇంకా మరుసటి రోజు స్నానాలు చేసుకొని ఇంకా లాడు అయితే అందరికీ ఇవ్వాలి కదా దేవుని ప్రసాదం అనేసి నేనైతే కవర్లో ఇంకా అన్నీ తీసి అందరికీ పంచేసినాము లాడూలు అయితే. ఇంకా శ్రావణవాసం అయిపోతుంది కదా, అందుకని మేము నాన్ వెజ్ చేసి ఒకటిన్నర నెల అయింది. అందుకని లాడు ఉంటే ఇంక ఇంట్లో చేయలేము కదా అనేసి అందరికీ స్నానాలు చేసేసి పూజ చేసేసి ఇంట్లో లాడు ఇచ్చేసినాం.